గాజువాక న్యూపోర్ట్ పరిధిలో ఓ ప్రేమోన్మాది ఘాతుకానికి పాల్పడ్డాడు. నిన్న రాత్రి ఉడా కాలనీ సమీపంలో శ్యామల అనే యువతిపై సిద్ధు అనే యువకుడు కత్తితో హత్యాయత్నానికి ప్రయత్నించాడు. అడ్డు వచ్చిన యువతి తల్లి సింగపల్లి సావిత్రిపై కత్తితో దాడి చేయడంతో ఆమె చేతికి గాయమైంది. ప్రస్తుతం నిందితుడు సిద్ధు పరారులో ఉండటంతో న్యూపోర్ట్ పోలీసులు గాలింపు చేస్తున్నారు. అయితే ఏప్రిల్ నెలలో యువతి శ్యామల కాలేజ్ వద్ద నిందితుడు సిద్ధు అసభ్యకరంగా ప్రవర్తించడంతో అతనిపై గాజువాక పోలీసులు పోక్సో కేసు కింద కేసు నమోదు చేశారు. విశాఖ గాజువాక న్యూపోర్ట్ పరిధిలో ప్రేమోన్మాది ఘాతుకానికి పాల్పడ్డాడు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిన్న రాత్రి ఉడా కాలనీ సమీపంలో శ్యామల అనే యువతిపై సిద్ధు అనే యువకుడు కత్తితో హత్యాయత్నానికి ప్రయత్నించాడు. అడ్డు వచ్చిన యువతి తల్లి సింగపల్లి సావిత్రిపై కత్తితో దాడి చేయడంతో ఆమె చేతికి గాయమైంది. ప్రస్తుతం నిందితుడు సిద్ధు పరారులో ఉండటంతో న్యూపోర్ట్ పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. అయితే ఏప్రిల్ నెలలో యువతి శ్యామల కాలేజ్ వద్ద నిందితుడు సిద్ధు అసభ్యకరంగా ప్రవర్తించడంతో అతనిపై గాజువాక పోలీసులు పోక్సో కేసు కూడా నమోదు చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాయుడు అందిస్తారు. నాయుడు, ఈ ఘాతుకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
Thank you. And ఈ విశాఖలో చూసుకున్నట్టయితే కనుక రోజు రోజుకి ఈ యువతులపై అయితే కనుక యువకులు చేస్తున్న అకృత్యాలు అయితే రోజు రోజుకు పెరుగుతున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. గతంలో ఈ నెలలోనే ఈ అమ్మాయిలపై అయితే మాత్రం అఘాయిత్యాలకు పాల్పడిన చరిత్ర అయితే మనకి కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే నిన్న రాత్రి గాజువాక దగ్గర ఉన్నటువంటి న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే మాత్రం సిద్ధు అనే యువకుడు యువతపై అయితే మాత్రం కత్తితో చంపేందుకైతే కత్తితో దాడికి పాల్పడ్డాడు. శ్యామల అనే ఆమెపై అయితే మాత్రం దాడికి ప్రయత్నించిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకు దాడి చేశాడు, దేనిపై అన్నదానిపై చూస్తే కనుక గతంలో అయితే మాత్రం ఈ అబ్బాయి నేను ప్రేమిస్తున్నానంటూ వెంటపడిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో అయితే మాత్రం ఆ తల్లి సింగంపల్లి సావిత్రి అయితే మాత్రం గతంలో వీళ్ళని వారించిన పరిస్థితి కూడా కనిపించింది. అయితే ఆ సిద్ధు అయితే మాత్రం తన తాలూకా దీన్ని అయితే మానుకోవడం ప్రయత్నం అయితే చేయలేదు. పైగా వీళ్ళపై అయితే మాత్రం కక్ష పెంచుకొని పూర్తి స్థాయిలో ఈ అమ్మాయిపై అయితే మాత్రం మళ్ళీ దాడికి అయితే మాత్రం ప్రయత్నించిన పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. గతంలో ఏప్రిల్ నెలలో అయితే అబ్బాయిపై అయితే కనుక దాడి చేసిన క్రమంలో ఈ అబ్బాయిపై అయితే మాత్రం సిద్ధుపై అయితే మాత్రం పోక్సో కేసు కూడా నమోదు చేసిన పరిస్థితి ఉంది. నమోదు చేసి రిమాండ్ కూడా తరలించారు. ఈ నేపథ్యంలో మళ్ళీ ఏదైతే బెయిల్ పై వచ్చి మళ్ళీ అదే విధంగా అమ్మాయిపై మాత్రం మళ్ళీ దాడికి ప్రయత్నించిన పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే సిద్ధు అయితే పరారీలో ఉన్నాడని అయితే మాత్రం పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో అయితే మాత్రం సిద్ధు పరారీ నేపథ్యంలో అయితే మాత్రం పోలీసులు పెద్ద మొత్తంలో అయితే మాత్రం గాలింపు చర్యలు చేపడుతున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది.
Right right thank you Naidu. Visakha Gajuwaka Newport పరిధిలో ప్రేమోన్మాది ఘాతుకానికి పాల్పడ్డాడు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని విశాఖ నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, ఈ ఘాతుకానికి సంబంధించి పోలీసులు ఏమంటున్నారు? గాలింపు చర్యలు ఎంత దాకా వచ్చాయి?
మాధురి, ప్రధానంగా చూసుకునేటప్పటికి ఈ మధ్య కాలంలో అయితే ప్రేమోన్మాదులు అయితే రెచ్చిపోతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత 4 రోజుల నుంచి చూసుకునేటప్పటికి ఇప్పటి వరకు విశాఖపట్నంలో దగ్గర దగ్గరగా 4 మందిపై కూడా ఒక దాడులకు పాల్పడిన సంఘటన ఈరోజు చూసుకున్నాం. కానీ ఈ రోజు నిన్న రాత్రి చూసుకునేటప్పటికి ఒక ప్రేమోన్మాది ఏకంగా దాడి చేసి అదేవిధంగా వాళ్ళ తల్లిపై కూడా దాడి చేసిన సంఘటనకు సంబంధించినంత వరకు పూర్తి స్థాయిలో దర్యాప్తు జరుగుతుంది. ప్రేమోన్మాదన అయితే ఇప్పటి వరకు దత్తతలోకి తీసుకున్నామని చెప్పి పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ విధమైన సంఘటనలు తరచుగా పెరిగిపోతున్న ఈ నేపథ్యంలో వాటిని ఏ విధంగా అదుపు చేయాలి అన్న దాని మీద ఇప్పటికే చూసుకునేటప్పటికి ఏదైతే ఏపీ హోమ్ మినిస్టర్ అనిత అయితే చాలా సీరియస్ గా ఇచ్చే వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఆడపిల్లల మీద ఏవైనా సరే అగత్యాలకు కానీ లేకపోతే ఇటువంటి కార్యక్రమాలకు కానీ పాల్పడినప్పుడు వాళ్ళందరినీ కూడా పూర్తిగా ఏ విధమైన కఠిన శిక్షలు విధిస్తామన్న దాని మీద కూడా చెప్పడం జరిగింది. కానీ అదేది కాకుండా ఈ రోజు చూసుకునేటప్పటికి పూర్తి స్థాయిలో ప్రేమోన్మాదులు అయితే రెచ్చిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. నిన్న రాత్రి సిద్ధు అనే యువకుడు అడ్డు వచ్చిన యువతి శ్యామల తల్లి ఎవరైతే సావిత్రిపై కత్తితో దాడి చేయడం జరిగింది. దాని తర్వాత వాళ్ళ సంబంధించిన బంధువులపై కూడా దాడి చేయడం జరిగింది. అయితే ఇదంతా కూడా ఇప్పుడు వరకు సంబంధించింది కాదు. ఏప్రిల్ నెలలో యువతి కాలేజ్ వద్ద నిందితుడు ఏదైతే సిద్ధు అసభ్యంగా ప్రవర్తించాడో దీంతో పోక్సో కేసు చట్టం కింద వీలైతే రిమాండ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఈరోజు బయటకు వచ్చిన తర్వాత ఇదే విధమైన సంఘటన అయితే చోటు చేసుకోవడం జరిగింది. ఇదే కాకుండా మొన్న జరిగిన యలమంచిలి సంఘటన కూడా దీన్నే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మైనర్ బాలిక ఏదైతే యలమంచిలికి సంబంధించి 10th class చదువుతున్న విద్యార్థిని ఉందో తనను కూడా ఈ విధంగానే తను వేధిస్తున్నారని చెప్పిన తర్వాత తను కూడా police station కి కంప్లైంట్ చేయడం జరిగింది.
Okay
దాని తర్వాత పూర్తిగా రిమాండ్ చేసి మళ్ళీ రిమాండ్ నుంచి బయటకు వచ్చిన యువకుడు ఎవరైతే సురేష్ ఉన్నాడో తను గొంతు కోసి హత్య చేయడమే కాకుండా చేసిన తర్వాత తను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే తరచుగా ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి కనుక దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏ విధమైన కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఎందుకంటే పేరెంట్స్ కావచ్చు, లేకపోతే అదేవిధంగా ఎవరైతే యువతి యువకులకు కావచ్చు, పూర్తిగా వాళ్ళకి అవగాహన చేసుకోవాలి.
okay
ఎందుకంటే మైనర్కి సంబంధించి ఉండేటప్పుడు వాళ్ళ యొక్క మైండ్ సెట్ కానీ మిగతా కానీ సైకాలజిస్ట్ కానీ వీళ్ళందరూ కూడా చూపించాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. కాలేజీల్లో కూడా ఇటువంటి వాళ్ళపై పూర్తి స్థాయిలో ఒక శ్రద్ధ చూపించి వీరికి కూడా పూర్తిగా ఒక లెసన్ చెప్పిన విధంగానే కౌన్సిలింగ్ కూడా చేయాలంటూ చాలా మంది కూడా అభిప్రాయపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది అనుకోవచ్చు.
right, thank you Raju.